పదహారవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య రాజధాని హంపీలో జరిగే దసరా ఉత్సవాలు ఆ సామ్రాజ్య శక్తి సంపదలను, సాంస్కృతిక వైభవాన్ని, ఆధ్యాత్మికతను, భక్తిని ప్రతిబింబించే అద్భుతమైన వేడుకగా సాగేది. ఈ ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు అన్న పేరుతో జరిగేవి. విజయనగర రాజులు, వారి సామంతులు, ఆస్థాన సభ్యులు, స్థానిక ప్రజలు, విదేశీ యాత్రికులు, వ్యాపారులు, ఇతర దేశాల రాయబారులతో కలిసి ఒక గొప్ప సామాజిక, రాజకీయ, మతపరమైన సంబరంగా జరుపుకునేవారు. ఈ ఉత్సవాల వైభవం వర్ణించడం తమ తరం కాదని విదేశీ యాత్రికులు విస్తుబోతూ వ్రాసుకున్నారు. నవరాత్రి వేడుకలు తొమ్మిది రోజుల పాటు జరిగేవి. ఇది దేవీ ఆరాధనకు కేంద్రబిందువుగా ఉండిన కాలం. ప్రతిరోజూ నవదుర్గలుగా ప్రసిద్ధికెక్కిన దుర్గాదేవి వివిధ రూపాలను ఆరాధించేవారు. ప్రత్యేక పూజలు, హోమాలు, సేవలు అమ్మవారికి అర్పించేవారు. ఈ ఉత్సవం విజయనగర సామ్రాజ్య శ్రేయస్సుకై, రక్షణకై దేవీ ఆశీస్సులను కోరడానికి ఒక అవకాశంగా తీసుకునేవారు. విజయనగర చక్రవర్తి స్వయంగా ఈ అన్ని ఆరాధనలలో పాల్గొనేవాడు. దసరా సమయంలో కాళీశక్తికి నవరాత్రుల్లో ప్రతిదినం ఇరవై నాలుగు దున్నపోతులు, నూట యాభై మేకలు బలి ఇచ్చేవారు. చివరి రోజున రెండు వందల యాభై దున్నలను, నాలుగు వందల మేకలను బలి ఇచ్చేవారు అని విదేశీ యాత్రికుడు డొమింగో పేస్ పేర్కొన్నాడు. ఒకానొక దసరా సమయంలో కృష్ణరాయలు స్వయంగా ఒక అడవి దున్నను వేటాడి పట్టుకొచ్చాడట. దానిని దేవీ నవరాత్రుల్లో దేవికి బలి ఇవ్వడానికి కానుకగా ఇచ్చాడట. ఆచారం ప్రకారం ఒకే ఒక కత్తివేటుతో దున్న తల తెగిపడాలి. కాని రాయలు తెచ్చిన అడవి దున్న ఏనుగు అంత ఎత్తులో ఉంది. అంత బలిష్టంగా ఉంది. దాని కొమ్ములు సాగి తోకను తాకుతున్నాయి. అంతటి భారీ జంతువును ఒకే వ్రేటుతో నరకడానికి వీరులు జంకుతున్నారు, వెనకముందాడుతున్నారట. అప్పుడు విశ్వనాథనాయకుడు కత్తిని తీసుకొని ఒక్క ఊపుతో ఆ దున్న తలను ఎగరగొట్టాడట. ఈ కథనాన్ని ప్రసిద్ధ చరిత్రకారుడు డాక్టర్ భాస్కర్ సాలెతొరే తమ పుస్తకంలో ఉదహరించారు. ఇలా విజయనగరపు రాజధాని హంపీలో దసరా ఉత్సవాలు వీరరస ప్రధానమై సాగేవి. ఇక రాజవేదికగా పేరు పొందిన మహానవమి దిబ్బ దసరా ఉత్సవాలకు ప్రధాన కేంద్రబిందువుగా ఉండేది.
ఇక్కడ బహుళ అంతస్తులతో ఒక వేదికను కట్టేవారు. ఆ వేదికపై విజయనగర చక్రవర్తి, అతని కుటుంబం, అలాగే సామంతరాజులు, ఆస్థాన సభ్యులు కూర్చొని ఉత్సవ కార్యక్రమాలను వీక్షించేవారు. ఈ వేదికను శిల్పాలతోనూ, అలంకృతాలైన స్తంభాలతోనూ, అలాగే గలగలా పారే కృత్రిమ నీటి కాలువలతోనూ అలంకరించేవారు ఆనాటి విజయనగర వాస్తుశిల్పులు. విదేశీ యాత్రికులైన డొమింగో పేస్, న్యూనిజ్ వంటి వారు ఈ వేదిక వైభవాన్ని, నిర్మాణ చాతుర్యాన్ని తమ రచనలలో విస్తారంగా వివరించారు. దీనిని ఒక విశాలమైన, ఆకర్షణీయమైన అతి గొప్ప నిర్మాణంగా వారు పేర్కొన్నారు. దసరా పండుగ రాయల ఆస్థానములోనూ సామంతుల ఆస్థానములందునూ మహావైభవముగా జరుగుతూ ఉండెను. అది క్షత్రియుల పండుగ. సైన్యమునకు ప్రాధాన్యమిచ్చిన చక్రవర్తులు ఆ పండుగను ఆకర్షణీయముగా చేయుట సమంజసమే అని ప్రసిద్ధ పరిశోధకుడు, రచయిత, పత్రికా సంపాదకుడు సురవరం ప్రతాపరెడ్డిగారు తమ ఆంధ్రుల సాంఘిక జీవనము గ్రంథంలో పేర్కొన్నారు. దసరా సందర్భంగా హంపీ మహాపట్టణంలో సైనిక విన్యాసాలు, శక్తి ప్రదర్శనలు ఒక విశిష్టమైన స్థానాన్ని కలిగి ఉండేవి. ఈనాడు భారత గణతంత్ర దినోత్సవం నాడు జరిగే సైనిక కవాతును విజయనగర సంస్కృతికి కొనసాగింపే అని చెప్పుకుంటే తప్పు కాదేమో. విజయనగర సామ్రాజ్యపు సైనిక శక్తిని ప్రదర్శించడానికి గాను చక్రవర్తి సైన్యం హంపీ వీధుల్లో భవ్యమైన కవాతులను, ఆయుధ శక్తి ప్రదర్శనలను జరిపేవి. ఈ కవాతుల్లో యుద్ధపుటేనుగులు, గుర్రాలు బంగారు ఆభరణాలు, వస్త్రాలతో అలంకరించబడి ఊరేగేవి. బలిష్టమైన దున్నపోతులు బరువైన ఫిరంగుల్ని లాగుతూ కదిలేవి. గుర్రపు దళాలు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించేవి. కత్తులు, ఈటెలు, డాలులు, విల్లంబులు పట్టుకుని సాయుధులైన సైనికులు చిత్ర విచిత్రమైన దుస్తులతో కవాతు చేసేవారు. విదేశాల నుండి దిగుమతి చేసుకున్న ఒంటెలు మొదలైన జంతువులు కూడా ఈ ఊరేగింపుల్లో పాల్గొని విశేష ఆకర్షణలుగా నిలిచేవి. ఈ శక్తి ప్రదర్శన విజయనగర సామ్రాజ్యపు సైనిక సామర్థ్యాన్ని చాటుతూ కయ్యానికి కాలుదువ్వే శత్రువులకు తీవ్ర హెచ్చరికగా ఉండేది. అంతేకాదు, తిరుగుబాటు చేయాలని, స్వతంత్రాన్ని ప్రకటించాలని అనుకునే సామంతరాజులకు ఒక చెంపపెట్టులా సాగేది. విదేశీ రాయబారులకు విజయనగర భుజబల సామర్థ్యం గురించి స్పష్టమైన సందేశాన్ని అందించేది. అయితే hampi dasara ఉత్సవాలు కేవలం సైన్యానికి, ఆయుధాలకు, శక్తి ప్రదర్శనకు మాత్రమే పరిమితమైనవి కాదు. అక్కడ జరిగే సాంస్కృతిక కళాత్మక కార్యక్రమాలు కూడా కళ్ళు మిరుమిట్లను గొలిపేవి. మహానవమి ఉత్సవాలు విజయనగర సామ్రాజ్యపు సాంస్కృతిక వైవిధ్యానికి వేదికగా నిలిచేవి.
ఈ సమయంలో జరిగే కళాత్మక కార్యక్రమాలు అత్యంత ఆకర్షణీయంగా ఉండేవి. దేవదాసీలు భరతనాట్యం, కూచిపూడి వంటి సంప్రదాయ నృత్యాలను ప్రదర్శించేవారు. తమ నృత్యాలను దేవీ ఆరాధనకు అంకితం చేసేవారు. సంప్రదాయ సంగీత కచేరీలు, భక్తి గీతాలు, భజనలు, అంతేకాదు స్థానిక జానపద సంగీతం కూడా ఈ ఉత్సవాలలో ప్రధాన భాగాలుగా ఉండేవి. తెలుగు, కన్నడ, సంస్కృత భాషలలో కవిత్వ పఠనాలు, నాటక ప్రదర్శనలు జరిగేవి. కృష్ణరాయల వంటి రాజులు స్వయంగా కవులు కాబట్టి తమ రచనలను నాటకాలుగాను, నృత్యరూపకాలుగాను ఈ సమయంలోనే ప్రదర్శింపజేసేవారు. రామాయణం, మహాభారతం, భాగవతం వంటి పురాణ ఇతిహాస కథల ఆధారంగా నాటకాలను రూపొందించి ప్రదర్శించేవారు. ఈ అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు చిన్నా పెద్ద తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలను విశేషంగా ఆకర్షించేవి. ఈ విధంగా సైనిక ప్రదర్శనలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు క్రీడలు కూడా విడదీయరాని అంగంగా hampi dasaraలో ఉండేవి. మహానవమి ఉత్సవాలలో క్రీడలు, యుద్ధ నైపుణ్య ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణలు. ఈ కార్యక్రమాలు విజయనగర పౌరులలోని శారీరక శక్తిని ప్రదర్శించేవి. సైనికులలోని నైపుణ్యాన్ని వెలికితెచ్చేవి. యువయోధులు మల్లయుద్ధంలో తమ శక్తిని ప్రదర్శించేవారు. మహిళా వస్తాదులు వీరోచిత ప్రదర్శనలు చేసి ప్రజలని మంత్రముగ్ధుల్ని చేసేవారు. కత్తి, ఈటలు, బల్లాలు, బాణాలతో యుద్ధ నైపుణ్య ప్రదర్శన జరిగేవి. విలుకాండ్రు చెక్క బాణాలతో తమ విద్యను చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ఏమాత్రం హాని కలిగించకుండా వారి వివిధమైన శరీర భాగాలకు నైపుణ్యంగా బాణాలతో కొట్టి వారిని ఆనందపరిచేవారు. గుర్రపు దళాలు తమ నైపుణ్యాన్ని, వేగాన్ని, యుద్ధతంత్రాలను ప్రదర్శించి చూపేవి. hampi dasara వైభవోత్సవాలలో అత్యంత విశిష్టమైనది పడవ పోటీ. రాజధాని పట్టణాన్ని తాకుతూ ప్రవహించే పవిత్ర తుంగభద్రా నదిలో జరిగే ఈ క్రీడలలో పడవ పోటీలు ప్రధానంగా ఉండేవి. నిపుణులైన బెస్తలు, నావికులు పరవళ్లు తొక్కుతూ పారే తుంగభద్రా నదిలో ఆ నదీ వేగానికి మించిన వేగంతో దూకుడుగా పడవల్ని నడుపుతూ జనాలకు మనోరంజనం చేసేవారు. మహానవమి ఉత్సవాలు విజయనగర సామ్రాజ్యపు అంతర్జాతీయ సంబంధాలకు వేదికగా నిలిచేవి. విదేశీ యాత్రికులు, వ్యాపారులు, రాయబారులు ఈ ఉత్సవాలకు విశిష్ట అతిథులుగా హాజరయ్యేవారు. ముఖ్యంగా విజయనగర సామ్రాజ్యంతో అతి ఎక్కువగా సంబంధాలను కలిగి ఉండిన Portuguese, Persian, Arab, Chinese, Italian రాయబారులు, వర్తకులు, యాత్రికులు, ఇతర అధికార ప్రతినిధులు ఈ ఉత్సవాలను చూడడానికనే తమ దూరదేశాల నుండి అదే పనిగా ప్రయాణం చేసి వచ్చేవారు.
వీరు విజయనగర చక్రవర్తికి విలువైన బహుమతుల్ని ఇచ్చి గౌరవించేవారు. చక్రవర్తి కూడా వారికి బంగారు నాణ్యాలు, ఆభరణాలు, మేలిమి వస్త్రాలు, ఇతర బహుమతులను అందజేసేవాడు. ఈ బహుమతుల ఇచ్చిపుచ్చుకోవడం సామ్రాజ్యపు సంపదను, అతిథుల పట్ల భారతీయులు చూపే ఆదరాన్ని ప్రతిబింబించేది. ఆ విధంగా ఈ విదేశీ యాత్రికులు, రాయబారుల ద్వారా వారి వారి దేశాల్లో విజయనగర ఖ్యాతిని, భారతీయ సంస్కృతి ఔన్నత్యాన్ని ఈ దసరా పండుగ సంబరాలు చాటిచెప్పేవి. మహానవమి ఉత్సవం దేవీ ఆరాధనకు కేంద్రబిందువు. హంపీలోని విరూపాక్ష ఆలయం, విఠలాలయం, ఇతర దేవాలయాలలో ప్రత్యేక పూజలు, హోమాలు, వివిధ రకాలైన మతాచారాలను నిర్వహించేవారు. దుర్గాదేవి, చాముండేశ్వరి, ఇతర దేవతలకు విశేష పూజలు, అపూర్వమైన ధూప దీప నైవేద్య సమర్పణలు, వేదమంత్రాలతో కూడిన హోమాలు జరిగేవి. దేవతల విగ్రహాలను అలంకరించిన రథాలలో ఊరేగించడం ఒక ముఖ్యమైన ఆచారంగా ఉండింది. విజయనగర చక్రవర్తి రాజకుటుంబం బ్రాహ్మణులకు, ఆలయాలకు, మరీ ముఖ్యంగా నిరుపేదలకు విశేషంగా దానాలు, అన్నసంతర్పణలు చేసేవారు. మహానవమి ఉత్సవాలు కేవలం మతపరమైన వేడుకలుగా మాత్రమే కాక రాజకీయంగా కూడా ప్రాముఖ్యతను కలిగి ఉండేవి. ఈ దసరా సమయంలో సామంతరాజులు, సైన్యాధికారులు, ఇతర రాజాస్థాన సభ్యులు రాజుకు విధేయతను చాటడానికి తమ తమ ప్రాంతాల నుండి హంపీకి చేరుకునేవారు. కొందరు వారం రోజులలోనే ప్రయాణించి వచ్చేవారైతే, కొందరు మూడు నెలలకు పైగా ప్రయాణం చేసి హంపీని చేరుకునేవారు. ఇది విజయనగర చక్రవర్తికి తన సామ్రాజ్యంపై గల పట్టుకు నిదర్శనమని చరిత్రకారులు వ్యాఖ్యానించారు. దూరాభారాలను భరించి వచ్చిన సామంతులను చక్రవర్తి సగౌరవంగా గౌరవించేవాడు, బహుమతులను, బిరుదులను అందజేసేవాడు. ఈ కార్యక్రమం సామ్రాజ్యంలో ఐక్యతను, సామంతరాజుల మధ్య సమన్వయాన్ని బలపరిచేదిగా ఉండేది. మహానవమి ఉత్సవాలను చూసిన విదేశీ యాత్రికులు దీని గొప్పతనాన్ని తమ రచనలలో వివరించారు. పోర్చుగీస్ యాత్రికుడు డొమింగో పేస్ హంపి వీధులు బంగారు ఆభరణాలు, రాజవస్త్రాలు, విలాసవంతమైన అలంకరణలతో నిండి ఉన్నాయని, ఈ ఉత్సవం ప్రపంచంలోని ఇతర రాజ్యాలలో లేని వైభవాన్ని చాటి చెబుతోందని వర్ణించాడు. విజయనగర చక్రవర్తి ఆస్థాన సంపదను, సైనిక శక్తిని, అలాగే సాంస్కృతిక కార్యక్రమాల గురించి ఎన్నో వివరాలను అందించాడు న్యూనిస్. పర్షియన్ రాయబారి అయిన అబ్దుల్ రజాక్ విజయనగర సంపద, ఉత్సవాల గొప్పదనాన్ని తన దేశంలో కూడా చూడలేదని పేర్కొన్నాడు. ఇక మహానవమి సమయంలో చక్రవర్తి ఆస్థానంలో భవ్యమైన విందులు జరిగేవి. ఈ విందులలో స్థానిక వంటకాలతో పాటుగా విదేశీ వంటకాలను కూడా విశేషంగా వడ్డించేవారు. శాకాహారంతో పాటుగా మాంసాహారం, సంప్రదాయ పిండి వంటలు ఉండేవి. చక్రవర్తి విదేశీ రాయబారులకు, సామంతరాజులకు, ఆస్థాన సభ్యులకు విందును ఇచ్చేవాడు. ఇది భారతీయ సంస్కృతి అయిన అతిథి దేవోభవను బహుముఖాలుగా చాటేది.
మహాకవి పింగళి సూరన విజయనగర కాలం నాటి పిండివంటలను తన కళాపూర్ణోదయ కావ్యంలో ఇదిగో ఇలా వర్ణించాడు.
కలవంటకములు బూరెలు తేనె తొలలు చాపట్లు మండిగ బొబ్బట్లు వడలు కుడుములు సుకియలు గడియంపుటట్లు వెన్నప్పాలు వడియంబులు అప్పడాలు బొంగరములు సొజ్జె బూర తాగులు సేవలు అక్కిరలరిసెలు చక్కిలములు ఖర్జూజ గోస్తని కదళిక సహకార ఫలములు కొబ్బరి పనస తొనలు తేనియలు జున్ను మీ గడలానవాలు పానకములు రసవళ్ళు పచ్చడులు నవజ్యములుపు బప్పులు కూరలు అనుపమాన నపుడు ప్రజనెల్లదనియించే నహరహంబు.
hampi dasara వైభవం ఇప్పుడు గతకాలపు మధుర స్మృతి. కాని నేటి హంపీ శిథిలాలలో ఆ మహోత్సవాల ఆనవాళ్లు వెదికే కళ్లకు తప్పక కనబడతాయి. మహానవమి దిబ్బ, విరూపాక్ష ఆలయం, విఠలాలయం, విరిగిపోగా మిగిలి ఉన్న శిల్పాలు, మౌనంగా పారుతున్న తుంగభద్రా నది ఆనాటి వైభవాల తీపి గురుతుల్ని ప్రతిబింబిస్తాయి. ఈసారి హంపీకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క శిథిలాన్ని కళ్లతోబాటు మనసును కూడా పెట్టి చూడండి. ఆనాటి సాటిలేని మేటి సంస్కృతి మరొక్కమారు మీ మనోఫలకంపై ఆవిష్కృతమవుతుంది. తాను అస్తమించి నాలుగు శతాబ్దాలు గడిచినా ఈనాటికి మన జీవితాలను, సంస్కృతిని, ఆచార వ్యవహారాలను ప్రభావితం చేస్తూనే ఉంది విజయనగర సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యపు మహారాజధాని హంపీపై అన్వేషి నిర్వాహకుడు కడప రఘోత్తమరావు వ్రాసిన ఈ స్మృతిగీతిక ద్వారా ఆ మహాసామ్రాజ్యానికి, ఆ మహారాయల వంశ పరంపరకు, ఆ మహాపట్టణానికి తన నివాళులను అర్పిస్తోంది అన్వేషి చరిత్రవాహిని.
కన్నడ నాడు కన్న భూమిగా ఆంధ్రావని అండదండగా, ద్రవిడ దేశమే వెన్నుదన్నుగా వెలిసింది, వెలిగింది వెలలేని ఆ నగరం విజయనగరం, మహావిజయనగరం. విరూపాక్ష కృపాగంగా పోషిత నగరం విజయనగరం. విఠలేశ దృష్టి కిరణ శోభిత నగరం విజయనగరం. దక్షిణ గంగ మంగళ తరంగ తుంగ పరిష్వంగ భద్ర నగరం విజయనగరం. విద్యారణ్యం విస్తరించిన వేద విజ్ఞాన నగరం విజయనగరం. వ్యాసతీర్థోద్భవ పూతవాత పరివృత నగరం విజయనగరం. మంత్రి సామంత దండనాయక నిబిడీకృత నగరం విజయనగరం. క్రయ విక్రయ క్రియమాణ కోలాహల నగరం విజయనగరం. హో చతురంగ బల చమూ సమూహ పరివేష్టిత నగరం విజయనగరం. నిత్య ధూప దీపారాధనా మగ్న నగరం విజయనగరం. త్రివిధాశ్రమోచిత ధర్మ నిరత నానా జనాకీర్ణ బంధురా సుందర నగరం విజయనగరం. ఇది భూవైకుంఠం, ఇది భూకైలాసం, ఇది భూకైల స్వర్గం, ఇదే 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 విజయనగరం. మహారాయ పాలిత పోషిత మహానవమి మహోత్సవాలతో కళకళలాడే నగరం ఇదే మహావిజయనగరం. విజయనగరం.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.